Prajaa T V Telugu news.
Last last list అనుకోండి నార్పల్లో.
ఈనాటి గ్రామ సభకు అధ్యక్షత వహించిన సర్పంచ్ గారికి, వార్డు మెంబర్లకు, సచివాలయ సిబ్బందికి, ఆశా వర్కర్లకు, గ్రామ ప్రజలకు అందరికీ స్వాగతం. ఈరోజు మనము ప్రతి సంవత్సరము రెండు గ్రామ సభలు ఖచ్చితంగా జరుపుకునే వాళ్ళము, ఏప్రిల్ పద్నాలుగు మరియు అక్టోబర్ మూడు. కానీ ఇప్పుడు నాలుగు జరుపుకోవాల్సిందిగా మనకు ప్రభుత్వం నుంచి ఉత్తర్వులు ఉన్నాయి. అందులో భాగంగా జనవరి ఒకటో తారీఖు మరియు జూలై ఒకటి, జనవరి రెండు నిన్న పెన్షన్స్ ఉన్న కారణంగా మనం ఈరోజు గ్రామసభ జరుపుకుంటున్నాము. మీరు మనం ప్రతి శాఖకు సంబంధించి ముందు సంవత్సరం ఈ సంవత్సరంలో మన ప్రగతి ఏమనేది విషయం గురించి మనం ఇక్కడ చర్చించుకుంటాము. గ్రామంలో ఏమైనా సమస్యలు ఉన్నా కూడా పంచాయతీ గ్రామసభ దృష్టికి తీసుకొస్తే వాటిని మనం పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తాం.
డిసెంబర్ వరకు చనిపోయిన వాళ్ళ లిస్టు ఇచ్చినారు. దాంట్లో ఎవరైనా పెన్షన్ తీసుకుంటూ చనిపోయిన వాళ్ళు ఉంటే అట్లాంటివి నా సచివాలయం పరిధిలో పది ఉంటే ఏడు మందికి విడో పెన్షన్స్ స్పౌస్ పెట్టినాము. ముగ్గురు ఆల్రెడీ పెన్షన్ వాళ్ళ వైఫ్స్ కూడా చనిపోయినారనమాట. పెన్షనర్ తీసుకునే వాళ్ళ భర్త కూడా చనిపోయినారు కాబట్టి త్రీ మెంబర్స్ కి ఏం చేయలేదు. సెవెన్ మెంబర్స్ కి మాత్రము స్పౌస్ పెట్టినాము. వాళ్ళకి నెక్స్ట్ గవర్నమెంట్ శాంక్షన్ అయినప్పుడు వాళ్ళకి అమౌంట్ రిలీజ్ రిలీజ్ అయింది.
మన మండల పరిధిలో దాదాపుగా మనకి పెన్షన్లు ఎనిమిది వేల ఆరు వందల నలభై ఏడు పెన్షన్లు వస్తున్నాయి. దాని అమౌంట్ వచ్చేసి మూడు కోట్ల తొంభై ఐదు లక్షల నలభై ఆరు వేల రూపాయలు ఈ మంత్ మనం డ్రా చేయడం జరిగింది. ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేశారంటే భర్త చనిపోయిన వెంటనే భార్య భార్యకి ఇవ్వడానికి స్పౌస్ పెన్షన్ ఆప్షన్ ప్రవేశపెట్టడం జరిగింది. ఇప్పుడు దాదాపుగా మండల వ్యాప్తంగా తొంభై రెండు పెన్షన్లు శాంక్షన్ అయినాయి. అవి మేబీ ఈ మూడు నాలుగు లేదా ఐదు ఆరు తారీఖులో గవర్నమెంట్ చేత గవర్నమెంట్ ఉత్తర్వుల మేరకు అధికారుల చేత వాటిని పంపిణీ చేయడం జరుగుతుంది. ఇప్పుడు నా సచివాలయ పరిధిలో మొత్తం పెన్షన్లు ఏడు వందల అరవై పెన్షన్లు ఉన్నాయి. ముప్పై నాలుగు లక్షల నలభై ఎనిమిది వేల రూపాయలు మేము డ్రా చేయడం జరిగినది. అందులో గాను ఇప్పుడు కొత్తగా మన స్కీమ్ లాంచ్ చేసిన తల్లికి తల్లికి వందనం స్కీమ్ లో మొత్తం ఐదు వందల తొంభై ఐదు మంది ఎలిజిబుల్ ఉంటే ఇన్ఎలిజిబుల్ నూట పదహారు మంది ఉన్నారు. వాటిలో మేము గ్రీవెన్స్ రైజ్ చేసిన డెబ్బై నాలుగు రైజ్ చేసాం. ఆ డెబ్బై నాలుగు మందిలో కూడా ఎక్కువ ఒకటో క్లాస్ చదువుతూ నేమ్స్ రాని వాళ్ళు, టెన్త్ క్లాస్ అయిపోయి ఇంటర్మీడియట్ జాయిన్ వాళ్ళ పేర్లు ఎక్కువగా ఉన్నాయి. వాటిని మేము రైజ్ చేసినాం. అవి ఒకటి రెండు రోజుల్లో గ్రీవెన్స్ ఆ గ్రీవెన్స్ రైజ్ చేసిన గవర్నమెంట్ నుంచి మాకు ఎలిజిబుల్ లిస్ట్ వస్తుంది. ఇంకా ఇవన్నీ పోతే.
ఎలిజిబుల్ వచ్చేసి ఫిఫ్టీ ఫోర్ మెంబర్స్ ఉన్నారు. గ్రీవెన్సెస్ వచ్చేసి థర్టీ టూ మెంబర్స్కి అప్లై చేయడం జరిగింది.
పెన్షన్స్ వచ్చేసి రీసెంట్ గా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు నవంబర్ వరకు భర్త చనిపోయి పెన్షన్ తీసుకుంటూ భర్త చనిపోయిన వాళ్ళకి మరి వాళ్ళ వైఫ్స్ కి పెన్షన్ అప్లై చేయడానికి అవకాశం ఇచ్చారు. అలాంటి వాళ్ళు నాకు ఇరవై తొమ్మిది మంది భర్త చనిపోయి ఉంటే దాంట్లో ఓన్లీ ఫోర్ మెంబర్స్ మాత్రమే భర్తలు భార్యలు ఇంకా ఉన్నారు. వాళ్ళకి పెన్షన్ అప్లై చేయడం, అదే గ్రీవెన్స్ రైజ్ చేయడం జరిగింది. రిమైనింగ్ రిమైనింగ్ వాళ్ళందరూ డెత్ అని సబ్మిట్ చేశాము. సో ఎవరైనా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ వరకు పెన్షన్ భర్త తీసుకుంటూ చనిపోయి ఉంటే గిన భార్యలు ఇంకా భార్యలకు ఇంకా పెన్షన్ రాకపోతే సచివాలయం దగ్గరికి రమ్మని చెప్పండి.
కానీ ఏదైనా తీర్మానాలు తీసుకొని మనకి అవసరమైనది రిక్వైర్మెంట్ ఉందనుకున్నప్పుడే మనం తీసుకున్నాం. కానీ ఎన్ఆర్జీఎస్లో లాస్ట్ ఇయర్ నుంచి ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ కింద.
ముఖ్యంగా గ్రామ సభలు అంటే ఎక్కువ మంది గ్రామ పౌరులు మరియు ప్రతి డిపార్ట్మెంట్ అధికారులు కూడా ఇక్కడ ఇన్వాల్వ్ కావాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా ఆ దిశగా ప్రయత్నాలు చేయాలంటే ఇక్కడ మన మండల స్థాయి అధికారులు ప్రోత్సహించాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే ఇది సమస్య పరిష్కార వేదిక. ఒక విధంగా చెప్పాలంటే గ్రీవెన్స్ ప్లాట్ఫామ్ మేడం, అది మేడం. ఎందుకంటే మన సమస్యలు ఎక్కడో మనం చెట్టు కింద గుట్టు కింద మనం కూర్చొని ఇక్కడ మాకు లైట్లు లేవు, ఇక్కడ సైడ్ కాలంలో సరిగా లేదు, ఇక్కడ అవి లేవు అని మాట్లాడుకోవడం కాదు, పోయే ప్రయత్నాలు చేయాలని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. మరి ఇప్పుడు నార్పల గ్రామంలో ప్రధానంగా మా దృష్టికి సమస్యలు ఏమంటే, నార్పల మండల కేంద్రంలో ముఖ్యంగా నార్పల గ్రామంలో దాదాపుగా ముప్పై వేల వరకు జనాభా ఉంది మేడం. కానీ ఇక్కడ సరి అయిన బస్ స్టాండ్ అంటే ప్రయాణికులు బస్సుల కోసం వేచి ఉండే బస్ స్టాండ్ షెల్టర్ మనకు లేదు, చాలా ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా ఇప్పుడు ఎక్కడో షాపుల ముందు అక్కడ కూర్చుంటే బస్సుల కోసం వాళ్ళకు వ్యాపారానికి ఇబ్బంది కలుగుతుందని వాళ్ళు మీరు దూరంగా పోండి, అక్కడ పోండి, ఇక్కడ పోండి అంటారు. ముఖ్యంగా మహిళలు చాలా తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు, ఎక్కడ కూర్చోవడానికి తెలియక అవి. కాబట్టి ఒక బస్సు షెల్టర్ ఏర్పాటు చేయాల్సిందిగా మన గ్రామ మండల స్థాయి అధికారులకు, గ్రామ స్థాయి అంతా సౌకర్యంగానే ఉంది. కానీ ఒక్క కాంపౌండ్ వాల్ లేనందువల్ల అక్కడంతా కూడా ఈ యూరిన్ పాస్ చేయడము, ఇంకొకసారి చాలా అది వెనకాల చాలా గలీజ్గా చేయడం జరుగుతుంది. మళ్ళీ లైబ్రరీ అంటే పుస్తకాలు ఉండేది, అది స్కూల్ ఎంతో లైబ్రరీ కూడా అంతే. గతంలో కూడా దీని గురించి చెప్పాము. ఒక నార్పల గ్రామ పౌరునిగా చెప్తున్నాను, నా పేరు కేఎల్ఎం ప్రసాద్. ఇక్కడ అలాగే వాష్రూమ్స్ కూడా నిర్మిస్తే ఇక్కడ బాగుంటుంది, ఒకటి ఏదన్నా కానీ గ్రంథాలయం దగ్గర ఇది. ఇంకో విషయం ఏమంటే పాయింట్, నార్పల పాత పోలీస్ స్టేషన్ నుంచి అక్కడ కొండంక వెళ్ళే మార్గంలో సాయంత్రం, ఇప్పుడు ఇంక వర్షాకాలము, ఇంక వర్షాలు సరిగ్గా లేవు కాబట్టి ఇది అక్కడ దోమల బెడద చాలా ఉందండి.
ఆ దోమల బెడదకు కూడా కొంచెం నివారణ ఉపాయాలు మీరు చర్యలు చేపడితే చాలా బాగుంటుందని మీకు అపీల్ చేస్తున్నాను మేడం, సార్స్. ప్లీజ్ ఈ డిమాండ్స్ పట్ల మీరు స్పందించి మాకు పరిష్కారం చేస్తారని ఆశిస్తున్నాను. Thank you madams.